గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
సీసాట్ ఎగ్జామ్ ఎయిటీ క్వశ్చన్స్ అన్నారు కదా, టూ హండ్రెడ్ మార్క్స్.
అవును,
సో ఒక్కసారి ఈ వీడియోలో మనము దేని దేని డిపెండెన్స్ ఉంటుంది అంటే రీజనింగ్ అన్నారు, మ్యాథ్స్ అన్నారు, వర్బల్ అన్నారు. ఇంపార్టెన్స్ అంటే రీజనింగ్ నుంచి ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, మ్యాథ్స్ నుంచి ఎలా అడుగుతారు, వర్బల్ నుంచి ఎలా అడుగుతారంటే.
చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఈ వీడియోలో నేను eighty questions two hundred marks అన్నాను. నేను ఇప్పుడు హండ్రెడ్ ఫీట్ డౌన్కి వెళ్తాను. ఈ ఎనభై క్వశ్చన్లో మ్యాథ్స్, రీజనింగ్, వర్బల్ అని ఈ మూడు సెక్షన్స్ నుంచి మన క్వశ్చన్స్ వస్తాయని చెప్పాం. ఆ వీడియోలో అంతవరకు ఉంది. ఈ వీడియోలో మనము మ్యాథ్స్ లో ఏ ఏ టాపిక్లు వస్తాయి, రీజనింగ్ లో ఏ ఏ టాపిక్లు వస్తాయి, వర్బల్ అనే సెక్షన్ లో ఏ ఏ టాపిక్లు వస్తాయి, ఏ ఏ టాపిక్లు రెండు వేల పదకొండు సిసాట్ లాంచ్ అయ్యి లాస్ట్ ఇయర్ వరకు కూడా ఏదేది హై ఫ్రీక్వెన్సీ టాపిక్లు ఉన్నాయి, ఏవేవి టాపిక్లకు ఎక్కువ వెయిటేజ్ ఉంది అన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం.
రీజనింగ్ ఎస్
sumantv ప్రేక్షకులందరికీ especially civil services exams May ఇరవై ఐదుకు రాస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్ దయచేసి వీడియో చిట్ట చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఈ టాపిక్ వైజ్ క్వశ్చన్స్ లో ఎనభై క్వశ్చన్లు ఉంటాయి, రెండు గంటల టైము, ఈచ్ క్వశ్చన్ కి రెండున్నర మార్కులు, క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ మినిమం అరవై ఆరు అండ్ దానికంటే ఎక్కువ, అంటే అరవై ఏడు, one third of two hundred is sixty six point six six.
ఎక్కువ.
అరవై ఏడు మార్కులు అంతకంటే ఎక్కువ వస్తే మీరు క్వాలిఫై అయినట్టు, దానికంటే తక్కువ వస్తే క్వాలిఫై కానట్టు. చూడ్డానికి చాలా ఈజీ ఎగ్జామ్ ఉన్నట్టుంది, కానీ రెండు వేల ఇరవై మూడు అనేది సిసాట్ ఎగ్జామ్ సివిల్ సర్వీసెస్ రాస్తున్న ప్రతి ఒక్కరిని భయపెట్టించిన ఎగ్జామినేషన్.
ఎస్
అంటే నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ కొంతమంది బాగా ఇంటెలిజెంట్ ఉన్న వాళ్ళు కూడా చాలా కష్టమైన పేపర్ అన్నారు. అది ఒక ఎక్సెప్షనల్ ఎగ్జామినేషన్. అది కాకుండా మనం ఇప్పుడు చూసినట్టు అయితే ఫస్ట్ ఈ ఎనభై క్వశ్చన్లో మ్యాథ్స్ కొద్దాం. నేను ఈ ఇంటర్వ్యూని మూడు భాగాలుగా డివైడ్ చేస్తాను, మ్యాథ్స్, రీజనింగ్, వర్బల్.
రీజనింగ్ వర్బల్
ఈ మ్యాథ్స్ లో ఎనభై క్వశ్చన్ల నుంచి మనం ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ పర్సెంటేజ్ ఇరవై ఐదు నుంచి ముప్పై క్వశ్చన్ల వరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అప్పుడప్పుడు టెన్ పర్సెంటేజ్ తగ్గొచ్చు, ఫైవ్ పర్సెంటేజ్ పెరగొచ్చు.
పెరగచ్చు.
ఇరవై ఐదు క్వశ్చన్లు అనుకుందాం. ఇరవై ఐదు క్వశ్చన్లు ఏ ఏ టాపిక్ నుంచి వస్తాయంటే class tenth N C E R T maths text book వరకు మనం ఏమేమి చదివామో అవన్నీ వస్తాయి. ఏమేమి చదివాం మనము స్కూల్ స్టడీస్లో? నంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ గురించి చదివాము. స్పీడ్ క్యాలిక్యులేషన్ ఇంపార్టెంట్ మనకు, సింప్లిఫికేషన్ ఇంపార్టెంట్ మనకు. దాని తర్వాత ఎల్సిఎం, హెచ్సిఎఫ్, కాసాగు గాసాబా చాలా important topic. Unit digit, unit అంకకు సంబంధించిన ప్రాబ్లంలు, శేష సిద్ధాంతానికి సంబంధించిన ప్రాబ్లంలు, రైట్ మో Right most non zero digit అని ఒక కాన్సెప్ట్ ఉంది, అది యూనిట్ డిజిట్ నుంచి డెరివేటివే, చాలా important. Highest power, trailing zeros. ఇప్పుడు నేను చెప్పిన టాపిక్లన్నీ కూడా నంబర్ సిస్టంలో ఒక భాగం. నంబర్ సిస్టమ్ మీరు చూసుకుంటే రెండు వేల పదకొండు నుంచి ట్రెమెండస్ గా నంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ప్రతి ఇయర్ పెరుగుతూనే వచ్చింది. కొన్ని కొన్ని సార్లు అయితే ఈ ఇరవై ఐదు ముప్పై క్వశ్చన్లు మన మ్యాథ్స్ నుంచి అన్నాను, దాంట్లో సగం క్వశ్చన్లు నంబర్ సిస్టమ్ నుంచే ఉన్నాయి. కాబట్టి నంబర్ సిస్టమ్ టాపిక్ వదిలే ప్రసక్తి లేదు. సెకండ్ థింగ్, అరిథమెటిక్ అనే టాపిక్ లో పర్సంటేజ్, పర్సంటేజెస్ కనుక అర్థమవుతే profit loss, simple interest, compound interest, installment ఇది అర్థమవుతుంది. రేషియో ప్రపోర్షన్ అర్థమవుతాయి, పార్ట్నర్షిప్, ఏజెస్, దాని తర్వాత యావరేజెస్ అర్థమవుతాయి, mixtures, alligation, removal, replacement.
Averages.
Removal, replacement, mixtures, average తక్కువ వెయిటేజ్. యావరేజెస్ ఖచ్చితంగా నేర్చుకోవాలి, పర్సంటేజ్ ఖచ్చితంగా నేర్చుకోవాలి, రేషియోస్ ఖచ్చితంగా నేర్చుకోవాలి. డేటా ఇంటర్ప్రిటేషన్ అని ఇంకోటి ఇంపార్టెంట్ టాపిక్ ఉంది. డేటా ఇంటర్ప్రిటేషన్ అంటే సపోజ్ గా రేపు పొద్దున ఐఏఎస్ ఆఫీసర్ అవుతే ఒక ఫలానా డిస్టిక్ నుంచి చాలా డేటా ఉంటుంది. బార్ గ్రాఫ్ రూపంలో, లైన్ గ్రాఫ్ రూపంలో, టాబులర్ గ్రాఫ్ రూపంలో, పై చార్ట్ రూపంలో పలు రకాల రిప్రజెంటేషన్ ఉంటుంది. కాబట్టి డేటా ఇంటర్ప్రిటేషన్ నుంచి కూడా మనము కొన్ని క్వశ్చన్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఆల్జీబ్రా ఆల్మోస్ట్ సున్నా నుంచి ఒక క్వశ్చన్. పర్ముటేషన్ అండ్ కాంబినేషన్ చాలా ఇంపార్టెంట్. ప్రాబబిలిటీ సున్నా నుంచి ఒక క్వశ్చన్. దాని తర్వాత geometry, mensuration, two D, three D, areas based, volume based, geometry, lines and angles, triangle based. ఇవి ఇంపార్టెంట్ టాపిక్స్. ఏడు టాపిక్ల పేర్లు చెప్తాను నవీన. ఈ టాపిక్ లో మాత్రము సిసాట్ కు ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్కరూ చదువుతూనే ఉండాలి.
Yes.
Maths లో number system, percentages, ratio proportion, permutation and combination, time and work, time speed and distance, averages.
Average.
Last topic data interpretation కూడా వేసుకోండి. ఈ ఎనిమిది టాపిక్ల నుంచి ఎనభై నుంచి ఎనభై ఐదు పర్సెంటేజ్ ఆఫ్ టోటల్ ఎనభై క్వశ్చన్లు ఉన్నాయి. నేనేమన్నాను, ముప్పై ఐదు నుంచి నలభై పర్సెంటేజ్ క్వశ్చన్లు ఈ ఈ Maths నుంచి వస్తాయి అని అన్నాను.
Maths.
ఈ టాపిక్స్ ని నెగ్లెక్ట్ చేయొద్దు. సెకండ్ వచ్చేసరికి రీజనింగ్. ఎవరైతే సిసాట్ కు ప్రిపేర్ అవుతున్నారో మనకు రెండు రకాల స్టూడెంట్స్ ఉంటారు నవీన. మ్యాథ్స్ అంటే ఫేవరెట్ అయిన స్టూడెంట్స్, మ్యాథ్స్ అంటే నాన్ కంఫర్టబుల్ ఉన్న స్టూడెంట్స్.
అవును. నాన్
కాబట్టి ఫస్ట్ మీరు అటెంప్ట్ చేయాల్సింది రీజనింగ్ సెక్షన్. రీజనింగ్ క్వశ్చన్లు ఈజీ టు మోడరేట్ లెవెల్లో ఉంటాయి. కొంచెం చూడంగానే ఒక వంద కాన్సెప్ట్లు తెలిస్తే ఈజీగా సాల్వ్ చేస్తాం. రీజనింగ్ నుంచి ఒక పదిహేను నుంచి ఇరవై పర్సెంటేజ్ క్వశ్చన్లు వస్తాయమ్మా. అంటే ఒక పదిహేను నుంచి పదిహేను పన్నెండు నుంచి ఒక ఆల్మోస్ట్ పదహారు క్వశ్చన్ల వరకు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ పర్సంటేజ్ ఎలా వచ్చిందంటే I took the average of all the reasoning questions from two thousand eleven till last year. ఈ దాంట్లో ఇంపార్టెంట్ టాపిక్లు రీజనింగ్ లో blood relations, syllogisms, clocks, calendars, ranking related problems, దాని తర్వాత analytical reasoning related problems, seating arrangement problems, puzzles. ఇవి మేజర్ టాపిక్స్. కౌంటింగ్ ఫిగర్లు, డై రిలేటెడ్, క్యూబ్, క్యూబాయిడ్, అప్పుడప్పుడు కొన్ని క్వశ్చన్లు వస్తాయి, కొన్ని క్వశ్చన్లు రావు. ఈ రీజనింగ్ క్వశ్చన్లో ఎనభై క్వశ్చన్లలో మనకు సిక్స్టీ టూ హండ్రెడ్ మార్క్స్ కి సిక్స్టీ సెవెన్ రావాలన్నారు. సింపుల్ థంబ్ రూల్ చెప్తాను. ఆ మొత్తము ఎనభై క్వశ్చన్లలో ఎనభై పర్సంటేజ్ క్వశ్చన్లు తొంభై పర్సంటేజ్ అక్యురసీ తోటి సాల్వ్ చేస్తే డెఫినెట్ గా క్లియర్ అవుతారు. అంటే ఎనభై పర్సంటేజ్ ఆఫ్ ఎనభై క్వశ్చన్లు అరవై నాలుగు క్వశ్చన్లు అటెంప్ట్ చేసి యాభై నాలుగు కరెక్ట్ క్లియర్ అవుతే మీ స్కోర్ ఎక్కడికో వెళ్ళిపోతుంది.
Yes.
అరవై ఏడు కాదు, అది నూట అరవై వరకు వెళ్ళిపోతుంది. ఇది మీరు క్లియర్ అవ్వాలి. ఎస్పెషల్లీ మ్యాథ్స్ కంఫ ఈ బాగా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు గురించి చెప్పాను ఇది డేటా.
Maths.
బాగా ప్రిపేర్ కాని కాకుండా క్వాలిఫైయింగే చూసుకోవాలి అని అనుకుంటే క్వశ్చన్ ఎనభై క్వశ్చన్లలో ఒక యాభై క్వశ్చన్లు అటెంప్ట్ చేసి ఒక ఆల్మోస్ట్ ఒక ముప్పై ఐదు నలభై రైట్ అయ్యారు అనుకోండి, డెఫినెట్ గా ఒకటి వస్తుంది. ఇది రీజనింగ్ కి సంబంధించి. ఫస్ట్ రీజనింగ్ అటెంప్ట్ చేయాలి. ఈజీగా వస్తుంది ఆన్సర్, ఆన్సర్ కళ్ళ ముందు కనబడుతుంది అండ్ టైం సేవర్. కాబట్టి First reasoning attempt చేయండి.
Yes.
ఈ సీసాట్ లో రెండు రకాల భయాలు ఉంటాయి. ఒకటి మ్యాథ్స్ అంటే భయము, ఇంకోటి వర్బల్ English.
Verbal.
English లో రీడింగ్ కాంప్రహెన్షన్ బేస్డ్ క్వశ్చన్లు ఉంటాయి.
అవును.
ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల యాభై బేస్డ్ ఉంటాయి. దానికి దౌర్భాగ్యం దరిద్రం ఏంటంటే సిలబస్ లేదు.
లేదు.
అది ఏ టాపిక్ నుంచి అయినా కావచ్చు, స్పోర్ట్స్ నుంచి కావచ్చు, ఆర్ట్స్ నుంచి కావచ్చు, కల్చర్ నుంచి కావచ్చు, పోయం బేస్డ్ క్వశ్చన్లు కూడా కావచ్చు.
ఎస్.
సిలబస్ లేనిది రీడింగ్ కాంప్రహెన్షన్. రోజు కనుక న్యూస్ పేపర్ రీడింగ్ హ్యాబిట్ లేని వాళ్లకు ఈ సెక్షన్ కొంచెం అన్కంఫర్టబుల్ గా ఉంటుంది. దీంట్లో మనకు level one passage, level two passage, level three passage, level four passage. Passage కి ఒక క్వశ్చన్, ప్యాసేజ్ కి రెండు క్వశ్చన్లు, ఇట్లా మనకు మల్టిపుల్ ఉంటుంది. రీడింగ్ కాంప్రహెన్షన్ నేను చాలా మంది స్టూడెంట్స్ కి చెప్పేది, ఏం చేసినా చేయకున్నా రోజు పది ప్యాసేజ్లు ప్రాక్టీస్ చేయాలి. పది ప్యాసేజ్లు వెరైటీ ఆఫ్ టాపిక్స్ మీద ప్రాక్టీస్ చేసినప్పుడే, లేకపోతే క్వశ్చన్ చూడంగానే భయపడతారు.
ఎస్.
ఎప్పుడైతే భయం వచ్చిందో ఆ సెక్షన్ మీద ఒక రకమైన కంట్రోల్ పోతుంది.
అర్థం
కంట్రోల్ పోకూడదు అని అంటే రోజు పది ప్యాసేజ్లు మినిమం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ప్రాక్టీస్ చేస్తూనే ఉంటే ప్యాసేజ్ ని ఎలా అనలైజ్ చేయాలి, ఎలా ఫాస్ట్ గా కొన్ని ప్యాసేజ్లు ప్యాసేజ్ చదివిన తర్వాత ఆన్సర్ చేయాలి, కొన్ని క్వశ్చన్ బేస్డ్ గా డైరెక్ట్ గా ప్యాసేజ్ లో ఎక్కడ డేటా ఉందో అక్కడ చూసుకోవాలి.
అయితే Yes.
So maths, reasoning, verbal వర్బల్ అంటే ఇంగ్లీష్లో ఒక్కటే ఒక దాని మీద మీకు క్వశ్చన్లు వస్తాయి.
ఎస్
రీడింగ్ కాంప్రహెన్షన్ రోజుకి పది ప్యాసేజీలు చదవండి. సింపుల్ థింగ్, ఏడు వందల ప్యాసేజీలు గనక May first or second week వరకు మీరు డైలీ ప్రాక్టీస్ చేసుంటే రీడింగ్ కాంప్రహెన్షన్ నుంచి కూడా ఒక ముప్పై ఐదు నుంచి నలభై పర్సెంటేజ్ క్వశ్చన్లు వస్తాయి. అంటే ఎనభై క్వశ్చన్లో మీరు చూసుకుంటే గనక ఈ పర్సంటేజ్ లో మ్యాథ్స్ నుంచి ఎక్కువ క్వశ్చన్లు వస్తాయి, ఇంగ్లీష్ నుంచి ఎక్కువ క్వశ్చన్లు వస్తాయి, రీజనింగ్ నుంచి తక్కువ క్వశ్చన్లు వస్తాయి.
ఎస్ తక్కువ క్వశ్చన్స్ వస్తాయి.
రీజనింగ్ ఫస్ట్ అటెంప్ట్ చేశారనుకోండి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఎస్ నాకు ఆన్సర్ వస్తుంది. అదే రీడింగ్ కాంప్రహెన్షన్ అటెంప్ట్ చేశారనుకోండి మీకు అది భయం పోతుంది అనుకోండి, ఆ రెండు గంటల పోయినట్టే.
అవుతుంది.
ఫస్ట్ ఐదు నిమిషాలు, ఆ ఐదు నిమిషాల్లో ఎగ్జామ్ మీద నువ్వు గెలుస్తున్నావు అనే యాటిట్యూడ్ నీ కాన్షియస్ మైండ్ మీకు చెప్పకపోతే ఎగ్జామ్ ఆల్మోస్ట్ మీ చేతి నుంచి పోయినట్టే. ఈ మ్యాథ్స్, రీజనింగ్, వర్బల్ ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో స్టూడెంట్స్, నేను మాట్లాడేటప్పుడు మీకు స్క్రీన్ మీద కొన్ని టాపిక్స్ కనబడుతున్నాయి, నేను ఏదైతే చెప్పానో దయచేసి అవి నోట్స్ లో రాసుకొని అది చాలా ఇంపార్టెంట్ గా చూడాలి. ఇంకో ప్ర ఇంకో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే చదవాలి, కానీ హార్డ్ వర్కింగ్ కాదమ్మా. హార్డ్లీ వర్కింగ్ కి హార్డ్ వర్కింగ్ కి కొంచెం చాలా దగ్గర కనెక్షన్ ఉంది. హార్డ్ వర్క్ అనేది ఒక ప్లాన్డ్ లేకుండా రోజు పది గంటలు చదువుతున్నా కానీ అవే మోడల్ ప్రాబ్లమ్స్ చేస్తున్నాను.
ఎస్
అలా కాకుండా స్మార్ట్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే ఇక్కడ ఫ్యాకల్టీ యొక్క బ్యాక్గ్రౌండ్, ఎక్స్పీరియన్స్, అతని వే ఆఫ్ ఎలిమినేషన్ మెథడ్స్ ఇవన్నీ కూడా మనకు పనికొచ్చేటి. సీసాట్ ని మాత్రం అండర్ ఎస్టిమేట్ చేయకండి, అది మీకు మీ యొక్క డ్రీమ్ నే షాటర్ చేసే paper two examination.
Sir, verbal coming to అక్కడికి వస్తే మీరు అక్కడ వెయిటేజ్ ఎక్కువ ఉందని చెప్తున్నారు కదా.
అవునవునవును అవును
రూరల్ ఏరియాస్ నుంచి వచ్చేటువంటి పిల్లలు ఇంగ్లీష్ మీడియం బ్యాక్గ్రౌండ్ ఉండదు, వాళ్ళకి తెలుగు మీడియం ఉంటారు.
అవును అవునవును
ఆ ప్యాసేజ్ అనేది మీరు ఇందాక ఒక పాయింట్ చెప్పారు, ప్యాసేజ్ చదివి ఆన్సర్ చేసేది ఒకటైతే క్వశ్చన్ని బట్టి ఆన్సర్ని వెతుక్కునేది ఒక సెక్షన్.
అవునవును అవును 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 అవునవును.
వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
నేను జనరల్గా ఏంటంటే కొన్ని కొన్ని టాపిక్స్ మనకు స్కూల్లో, ఇప్పుడు మ్యాథ్స్ అంటే మనం ఎక్కువ శాతం రీడింగ్ కాంప్రహెన్షన్ అనేది స్కూల్లో మన కరికులంలో ఒక సబ్జెక్ట్ కాదు కాబట్టి డెఫినెట్గా ఇన్కన్వీనియన్స్ తోటే బిగిన్ అవుతారు.
ఎస్
నేను ఇచ్చే సలహా ఏంటంటే ఇప్పుడు ఇప్పటికీ నేను ఇంట్లో ఇప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ హిందూ కానీ చూసుకుంటే మనం పేపర్ చదవడము అని అంటే పేపర్ ఓపెన్ చేసి పేపర్ని తిప్పి స్పోర్ట్స్ చూస్తాము, లేకుంటే పేపర్ని తిప్పి సినిమా రిలేటెడ్ చూసుకుంటాం. కానీ ప్రతి ఈ రీడింగ్ అనేది సీసాట్కి చాలా ఆలోచించే వీళ్ళు ఇది పెట్టారమ్మా. గ్రేట్ లీడర్ కావాలి అని అంటే you have to be a great reader. Reading అనేది it is an most important thing till our last breath. So కాబట్టి రీడింగ్ కాంప్రహెన్షన్ అనేది అంత తొందరగా వచ్చే స్కిల్ కాదు. మీరు అన్నది పూర్తిగా కరెక్ట్, అంత తొందరగా వచ్చే స్కిల్ కాదు. కాబట్టి ఏం చేయాలంటే ఏదైనప్పుడు సపోజ్గా ఒక స్పీకింగ్ ట్రీ అనే ఒక కాలం ఉందనుకోండి ఒక న్యూస్ పేపర్లో తీసుకొని ఫస్ట్ తనకు తానుగా చదువుకోవాలి. చదువుకున్న తర్వాత తనకేం, ఇప్పుడు మనకు ఏఐ టూల్స్ చాలా టూల్స్ వచ్చిన తర్వాత మన యొక్క లెర్నింగ్ ని స్మార్టర్ వేస్ లో చేసే ఒకటి ఉంది.
చేసేసింది.
చదువుకున్న ఒక పర్సన్ ఒక బ్యూటిఫుల్ లైన్ అన్నాడు, you should start doing things which you do not like in your life to get things what you want in your life అన్నాడు. నీకు జీవితంలో ఏది కావాలో దొరకాలనుకుంటే నీకు ఏది ఇష్టం లేదో ఆ పని ఫస్ట్ చెయ్యి అన్నాడు. సో కాబట్టి కొంచెం కష్టము, ఇక్కడ మీరు సెల్ఫ్ మోటివేటెడ్ గా డిసిప్లిన్ గా కొంచెం ఎఫర్ట్ పెడితేనే ఇది వస్తుంది. ఎందుకనంటే దానివల్ల మీకు సివిల్ సర్వీసెస్ పోతుంది అని అంటే దీని మీద మీరు ఇన్వెస్ట్ చేయాల్సిందే. దేని మీద అయితే ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తారో దాని స్కిల్ నేర్చుకోవచ్చు. అంత డిఫికల్ట్ ఏం కాదమ్మా, ఒక వంద వరకు డిఫికల్ట్, వంద నుంచి నీకు అర్థమవుతుంది ప్యాటర్న్, ఓహో ఇలా ఉంది, ప్యాసేజ్ చూస్తే passage introduction most of the passages ఇలా ఉంది, థీమ్ ఇలా ఉంది.
ఎస్
కొన్ని డేటా డ్రివెన్ క్వశ్చన్లు ఉంటాయి. అంటే ఏంటంటే పలానా ఈ డేట్ లో ఈ ఇన్సిడెంట్ జరిగింది, పలానా ప్లేస్ లో ఇన్సిడెంట్ జరిగింది. అది కొన్ని క్వశ్చన్లు మనము త్రీ I approach అని ఒక సైంటిఫిక్ అప్రోచ్ ఉంది. కొన్ని మీ ప్రేక్షకులకు ఉపయోగపడితే ఎకనామిక్ టైమ్స్ వెబ్సైట్ కానీ, స్మిత్సోనియన్ వెబ్సైట్ కానీ, ఇయాన్ వెబ్సైట్ కానీ, న్యూస్ పేపర్ హిందూ లాంటి న్యూస్ పేపర్లు కానీ, టైమ్స్ ఆఫ్ ఇండియా కానీ, ప్రాబబ్లీ మీరు గనక మ్యాథ్స్ లో కంఫర్టబుల్గా ఉండి మీ ఫ్రెండ్ ఎవరైనా ఇంగ్లీష్ లో కంఫర్టబుల్ లేకపోతే have a community and start doing each other. ఇది డిఫికల్ట్ అని నేను చెప్పను, కానీ it is a very planned process అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను.
ఎస్ అంటే ప్రిపరేషన్ అంతా ఒక ఎత్తు అయితే టాపిక్ వెయిటేజ్ని బట్టి కూడా మనం ప్రిపేర్ అవ్వడం అనేది ఒక సైడ్ అంటారు.
అది చాలా ఇంపార్టెంట్ నవీన. మనకు ఎగ్జామ్లో ప్రీవియస్ ఇయర్ ట్రెండ్ అనాలసిస్ చెయ్యకుండా మన ప్రిపరేషన్ మూవ్ అవుతే ఎక్కడో ఒకసారి కరెక్షన్ అవసరం. అంటే ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది. క్రికెట్ మ్యాచ్ లో టాస్ అయ్యేటప్పుడు పిచ్ను బట్టే కదా టాస్ డిసైడ్ చేస్తాడు captain, నేను ఫీల్డింగ్ చెయ్యాలని చెప్పి.
Yes
బ్యాట్స్మ్యాన్ తన పాస్ట్ యొక్క తన బ్యాటింగ్ పొజిషన్ బట్టే కదా ఫీల్డ్ అరేంజ్మెంట్ చేస్తాడు. సో ఒక క్రికెట్ మ్యాచ్ లాంటిది ఇది. ఈ క్రికెట్ మ్యాచ్ లో it's all about planning, it's all about your smartness. అది కొన్ని కొన్ని ఎగ్జామ్స్ రాస్తేనే ఆ సైన్స్ మీకు తెలుస్తుంది.
yes
కొన్ని కొన్ని సార్లు ఇప్పుడు సపోజ్ గా మీరు ఏదైనా పని ఒక పది ఇరవై సార్లు చేసి ఉండండి, దాంట్లో జుగాడు మీకు అలవాటు అయిపోతూనే ఉంటుంది. ఆ జుగాడు మీరు తెలుసుకోవాలనుకుంటే దాని మీద మీరు ప్రిపేర్ చేస్తూనే ఉండాలి.
సో ఫైనల్లీ Suman టీవీలో ఇస్తున్నటువంటి సీసాట్ కోర్స్ డీటెయిల్స్ ఒకసారి.
మన సుమన్ టీవీలో Anil Nair classes in collaboration with Suman T V ఎవరైతే సివిల్ సర్వీసెస్ కి ప్రిపేర్ అవుతున్నారో సిసాట్ పేపర్ టూ కి సంబంధించి మనం ఒక కోర్సు లాంచ్ చేసాం. ఈ కోర్సు యొక్క ఫస్ట్ ఈ కోర్సులో మీకు వచ్చే ఫెసిలిటీస్ గురించి నేను చెప్తాను. ఈ కోర్సు ఆన్లైన్ కోర్స్. నంబర్ రెండు, ల్యాప్టాప్లో చూసుకోవచ్చు, ట్యాబ్లో చూసుకోవచ్చు, మొబైల్ యాప్లోనూ చూసుకోవచ్చు. ఈ కోర్సులో యాప్టిట్యూడ్, రీజనింగ్, వర్బల్కి సంబంధించి రెండు వందల గంటల రికార్డెడ్ కంటెంట్ ఉంటుంది, కొత్త కంటెంట్ రికార్డ్ చేసింది. దాని తర్వాత అరవై గంటల లైవ్ క్లాసెస్ ఉంటాయి. అన్ని aptitude, reasoning classes, live classes అన్ని నేనే తీసుకుంటాను. సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ వాళ్ళకు ఫ్యాకల్టీ ఎక్స్పెక్టేషన్ డిఫరెంట్ లెవెల్లో ఉంటుంది. Study material, previous batch class notes నేనే ఇస్తాను. దాని తర్వాత ఫండమెంటల్స్ నేనే ఇస్తాను. ఇప్పుడు నేను ఏదైతే websites, R C passages, practice study material నేనే ఇస్తాను. నేను మీకు పర్సనల్ మెంటర్గా ఉంటాను. మనకు లిమిటేషన్ ఏంటంటే ఐదు వందల మంది స్టూడెంట్స్కే ప్రాబబ్లీ మనం ఒకటే బ్యాచ్ స్టార్ట్ చేస్తాం, ఇంకో బ్యాచ్ స్టార్ట్ చేయం. ఈ ఐదు వందల మంది స్టూడెంట్స్ కి ఒక ప్లాన్డ్ అప్రోచ్ ప్రకారం తీసుకెళ్తున్నారు. ఈ ఫీజు వచ్చేసరికి జనరల్ గా మనకు ఆఫ్లైన్ ఇదంతా కూడా చూసుకుంటే జనరల్ స్టడీస్ ప్లస్ సీసాట్ రెండు కలుపుకుంటే ఆల్మోస్ట్ రెండున్నర లక్షలు తీసుకుంటారు. మనము దాంట్లో టూ పర్సెంటేజ్ విత్ జిఎస్టీ తీసుకుంటున్నాం. అంటే ఐదు వేలు ప్లస్ ఎయిటీన్ పర్సెంటేజ్ జిఎస్టీ, ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మీకు సీసాట్ కోర్స్ వస్తుంది. మే ట్వంటీ ఫిఫ్త్ వరకు ఈ వ్యాలిడిటీ ఉంటుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాకు one and half year validity కావాలనుకుంటే కొంత నామినల్ ఎక్స్ట్రా ప్రైస్ ప్రకారము మీరు ఈ కోర్స్ తీసుకోవచ్చు. ఈ జనరల్గా మనకు కొన్ని నంబర్స్ ఉన్నాయి, మన కౌన్సిలర్స్ వాళ్ళ క్లియర్గా కోర్స్ డీటెయిల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికి ముందు నేను కోర్స్ తీసుకునే ముందు ప్రతి ఒక్క స్టూడెంట్కి ఒక టీచర్గా నేను మాట్లాడుతున్నాను. sumantv education ఛానల్లో ప్రతిరోజు మీకు ఉపయోగపడే సీసాట్ ఫ్రీ కంటెంట్, మీరు కోర్స్ తీసుకున్నా తీసుకోకపోయినా మీకు కోర్స్ కంటెంట్ డైలీ ఒక థర్టీ మినిట్స్ వరకు మీకు ఫ్రీగా వస్తుంది. కానీ మీకు ఫుల్ లెంత్ కోర్స్ కావాలి అని అనుకుంటే మనది రెండు వందల గంటల కంటెంట్ అమ్మా. దాంట్లో ఒక పది పదిహేను గంటలు మేము ఫ్రీగా ఇస్తున్నాం. ఆ కంటెంట్ చూడండి, ఆ కంటెంట్లో ఉన్న ఇన్డెప్త్ నాలెడ్జ్ చూడండి, అనిల్ నాయర్ అయిన నా యొక్క టీచింగ్ స్టైల్ ఆఫ్ టీచింగ్ ని చూడండి, మెథడ్ ఆఫ్ సాల్వింగ్ ప్రాబ్లమ్స్ ని చూడండి. ఈ సీసాట్ లో మీరు ఇబ్బంది పడుతున్నారు, నాకు గైడెన్స్ తప్పనిసరిగా అవసరము, నాకు ఈ టీచర్ తోటి ఒక కాన్ఫిడెన్స్ బూస్టర్ వచ్చింది అని అనుకుంటే నంబర్లకు కాల్ చేసి మీరు ఈ కోర్స్ తీసుకోవచ్చు.
Thank you sir.
Thank you.